Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరికాసేపట్లో రైతుల ఖాతాల్లోకి rythu bharosa మరియు rythu runamafi డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మరికాసేపట్లో ముఖ్యంగా ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరందరూ కూడా వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతులకు ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత నుండి మనకు rythu bharosa మరియు రైతు రుణమాఫీకి అర్హత ఉందో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క rythu bharosa కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి మీకు పది ఎకరాల వరకు కూడా డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే rythu runamafi కింద రెండో విడత రుణమాఫీ అనేది కొనసాగుతుంది. లక్ష యాభై వేల రూపాయలు అనేది మీకు అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి. మరి కాసేపట్లో మొదలవుతాయి, ఈ యొక్క అకౌంట్లోకి అయితే డబ్బులు పడతాయి. ఇక మూడో విడత రుణమాఫీ కూడా ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మొదలవుతుంది. అంతలోపు మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా జమ అవుతాయి. అప్పటి వరకు కూడా ప్రతి రైతు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అప్పుడే మీకు అందరికీ కూడా తప్పకుండా మీ యొక్క డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేటు తెలంగాణ రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.